గత రెండు రోజుల క్రితము ముదల్ మండలంలోని ముదల్ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కార్యాలయంలో మన భోస్లే మోహన్ రావు పటేల్ గారు ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీజేపీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అక్కడ కొన్ని వందల మంది బీజేపీ కార్యకర్తలు అభిమానంతో అక్కడ బీజేపీ పార్టీ పైన, మోహన్ రావు పటేల్ పైన ఉన్నటువంటి అభిమానంతో అక్కడ ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మోహన్ రావు పటేల్ గారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్లకు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి అండదండగా ఉండే పార్టీ బీజేపీ పార్టీ. అదేవిధంగా ఈ దేశం కోసం, ధర్మం కోసం ప్రతి ఒక్కళ్ళు నడుము బిగించి, పిడికిలి బిగించి ముందుకొచ్చి బీజేపీ పార్టీని ఈ అఖండ భారతదేశంలో మనము మళ్ళీ ప్రధానిగా నరేంద్ర మోడీని చేసుకోవడానికి మనం ముదల్ నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున బీజేపీ పార్టీకి ఓట్లు పడేటట్టు చేయాలని అక్కడ మోహన్ రావు పటేల్ గారు పిలిపివ్వడం జరిగింది. అదేవిధంగా బీజేపీ పార్టీని వీడి ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో వెళ్ళిందో మళ్ళా తిరిగి మోహన్ రావు పటేల్ గారి ఆధ్వర్యంలో కొన్ని వందల మంది కార్యకర్తలు అక్కడ బీజేపీ కండువాను కప్పుకోవడం జరిగింది.
నిద్ర లేకుండా పోలింగ్ సమయం ముగిసే వరకు అందరూ కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను నీతి, నిజాయితీ, నిబద్ధత గల నరేంద్ర మోదీ సైనికుణ్ణి. ఎప్పుడూ నేను నిజాయితీ కొరకే పోరాటం చేస్తా. ఏ రోజైతే టిఆర్ఎస్ నాయకులు రాముడి గురించి మాట్లాడారో, రాత్రి రాష్ట్ర స్థాయి నాయకుడు వచ్చి భైంసాలో సభ పెట్టి వాళ్ళ వాళ్ళ వాళ్ళనే మద్యం తాగించి మరి మన ఆంజనేయ దీక్షలో ఉన్న ఇరవై మూడు మందిపై three not seven case book అయ్యేలా కాంగ్రెస్ టిఆర్ఎస్ ఇద్దరు కూడా తోడు దొంగలే అని ఈ కేసుతో మనకు రుజువైంది. నేను ఈరోజు కూడా పోలీస్ అధికారులకు, నియోజకవర్గంలో ఉన్న ఇద్దరు మాజీ శాసనసభ్యులకు మా వాళ్లపై పెట్టిన కేసులు మీరు బేషరతుగా ఉపసంహరించుకోకపోతే నియోజకవర్గంలో పూర్తిగా బంద్ పాటిస్తామని సభాముఖంగా హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా మనమందరం రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలైన తర్వాత మీ అందరికీ అవకాశాలు ఉంటాయి.
సర్పంచ్ అనుకోండి, ఎంపీటీసీ అనుకోండి, జెడ్పీటీసీ అనుకోండి, సింగిల్ విండో చైర్మన్ అనుకోండి, ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా నేను మీ వెంబడి ఉండి తన్ మన్ ధన్ మూడు విధాలు మీకు సహకరిస్తూ అత్యధికంగా మన స్థానిక సంస్థలలో గెలుపుకుందామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటా. పోలీస్ కేసులకు భయపడకండి, బెదరకండి, నేనున్నా. భారత్ మాతాకి. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, గతంలో కూడా నేను చెప్పాను, ముధోల్ సీట్ గెలిచి నరేంద్ర మోదీకి బహుమతి ఇద్దామని మన బహుమతి ఇచ్చాం. అదేవిధంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన నియోజకవర్గం నుంచి అత్యధిక ఓట్లు వేసి గోడం నాగేష్ గారికి గెలిపించి మోదీకి బహుమతి ఇద్దాం. ఇకపోతే గ్రామంలో సమస్యలు ఉన్నాయి. మరి మీ అందరి కృషితో, మీ అందరి కష్టంతో ఇక్కడ శాసనసభ్యుడికి మీరు గెలిపించుకున్నాం. మనం ఒకసారి పోయేది నాలుగు సార్లు పోవాలి. నాలుగు సార్లు పోయి మన గ్రామ సమస్యల గురించి చెప్పాలి. ఎందుకంటే పదే పదే మన శాసనసభ్యులు చెప్తూ ఉంటారు, కేంద్ర ప్రభుత్వం చాబీ మన దగ్గర ఉన్నదని. కాబట్టి మనం మన గ్రామంలో ఉన్న డ్రైనేజ్ సమస్యలు కానివ్వండి, సీసీ రోడ్లు అనుకోండి, గొలుసు కట్ట చెరువులు అనుకోండి, తాగునీటి సమస్య అనుకోండి, సాగునీటి సమస్య అనుకోండి, తప్పకుండా మీరందరూ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి సమస్యలు మీరు వినతి పత్రం ద్వారా ఇస్తే బాగుంటుంది అని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.